మాయాసరోవరం ఇరవై ఐదవ భాగం. సిద్ధసాధకుడు జై మహాకాళ అంటూ పెట్టిన కేకకు మాయాసరోవరేశ్వరుడు ఉన్న చోటునే ఆగి దిక్కులు చూస్తూ వడవడా వణికిపోవడం చూసి నరభక్షకుల గణాచారి చాలా ఆశ్చర్యపోయాడు. అతడి వెంట ఉన్న నలుగురు నరభక్షక జాతి వాళ్లు చప్పున ఈటెలు పైకెత్తి ఆ కేక వినవచ్చిన వైపుకు బయలుదేరారు. మాయాసరోవరేశ్వరుడు అంతలోనే తెప్పరిల్లి గణాచారితో, మీ వాళ్లను తిరిగి రమ్మని పిలవటం క్షేమం. ఆ కేక వేసినవాడు మహాకాళుడి భక్తుడు. వాళ్ల మంత్రశక్తుల ముందు మీ ఈటెలు పూచిక పుల్లల సాటిరావు అన్నాడు. ఆ మాటలకు గణాచారి బిగ్గరగా నవ్వి, మా నరభక్షకులకు ఇలాంటి మంత్రతంత్రాల భయం ఏమీ లేదు. మాకు ఆహారమయ్యేందుకు అరణ్యదేవర కరుణ వల్ల మరొక మనిషి వస్తున్నాడు అన్నాడు. గణాచారి మాట ముగించేంతలో ఈటెలు పైకెత్తి ఉత్సాహంగా ముందుకు పోయిన నలుగురు నరభక్షకులు చావు కేకలు పెడుతూ చెట్లకు అడ్డం పడి పరిగెత్తి గణాచారి దగ్గరకు వచ్చి, గణాచారయ్యో, మన ప్రాణాలు దక్కవు. ఏనుగంత నరవానరం మీద యమకింకరుడొకడు కేకలు పెడుతూ ఇటుకేసే వస్తున్నాడు అన్నారు. ఈసారి మాయాసరోవరేశ్వరుడితో పాటు గణాచారి కూడా వణికిపోయాడు. అతడికి దూరంగా ఒక చెట్టు చాటు నుంచి శూలం పైకెత్తి నరవానరాన్ని వేగంగా పరిగెత్తిస్తూ తమను సమీపిస్తున్న సిద్ధసాధకుడు కనిపించాడు. ఒరే, ఇక మనం ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది. ఒకడు ముందుగా పరిగెత్తిపోయి బెబ్బులి దొరకు ఈ యమకింకరుణ్ణి గురించి చెప్పండి. వీడి చేతిలో పడ్డామా మన జాతి సర్వనాశనమే అంటూ ముసలి గణాచారి పారిపోయేందుకు వెనుతిరిగాడు. సిద్ధసాధకుడు మహాకాళ అంటూ మరోసారి కేకపెట్టి పారిపోజూస్తున్న నరభక్షకుల ముందుకు నరవానరంతో వచ్చి నిలబడి, కదిలారంటే మిమ్మల్ని నా నరవానరానికి బలి పెడతాను. ఎవరు మీరు? కాంచనమాల అనే రాజకుమారి హంసల రథం మీద నుంచి ఇక్కడ జారిపడింది, చూశారా అన్నాడు కళ్ళెర చేసి. సిద్ధసాధకుడు అన్న మాటల్లో ఒక్కటి గణాచారికి గాని అతడి వెంట ఉన్న నరభక్షకులకు గాని అర్థం కాలేదు. గణాచారి చప్పున ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా పక్కకు తిప్పి ఒక చెట్టు కొమ్మల చాటున నిలబడి పారిపోయే ప్రయత్నంలో ఉన్న మాయాసరోవరేశ్వరుణ్ణి చూసి సాధకుడికి చెయ్యెత్తి అతడిని చూపిస్తూ, మా అరణ్యదేవర ఆకాశం నుంచి మాకు ఆహారంగా పంపినవాడు అక్కడున్నాడు. మీరు చెప్పే రాజకుమారి సంగతి వాడికేమైనా తెలుసేమో అడగండి అన్నాడు. ఆ క్షణం వరకు సిద్ధసాధకుడు నరభక్షకుల్ని పారిపోకుండా చూసే ప్రయత్నంలో ఉండి కొంచెం ఎడంగా చెట్టుచాటున నిలబడిన సరోవరేశ్వరుణ్ణి చూడలేదు. ఇప్పుడతడు చప్పున తల తిప్పి చూసి, ఒరే, నెత్తిన డిప్ప కిరీటం నువ్వును, నువ్వేనా మాయాసరోవరేశ్వరుడివి? దొంగలా పారిపోవాలని చూస్తున్నావా? జాగ్రత్త, శూలానికి గుచ్చి భూమిలో పాతేయగలను అన్నాడు. సాధకుడి మాటలు సరోవరేశ్వరుడికి చాలా కోపం తెప్పించినాయి. అతడు విసురుగా కత్తిపిడి మీద చేయి వేసి కత్తి దూయబోయిన వాడల్లా తమాయించుకొని, నీ వేషభాషలు చూస్తుంటే నువ్వేదో కాపాలకుడివి తప్ప నీ ఊరు పేరు తెలియడం లేదు.
సరిసమానులపైన మాత్రమే నేను కత్తి దూయగలను. ఇక ఇంతటితో నీ పరుషవాక్యాలు చాలించి నీ దారిన నువ్వు పో అన్నాడు ఈసడిస్తున్నట్టు. నేను సిద్ధసాధకుణ్ణి, మహాకాళుడి భక్తుణ్ణి. నీ అంతస్తుకు తగిన శత్రువు నా బంటుగా ఉన్నాడు. వాణ్ణి నేనిటు వచ్చేటప్పుడు చుట్టుపక్కల రాజకుమారి కాంచనమాల కోసం వెతకమని పంపాను. వాణ్ణి పిలవమంటావా అని సిద్ధసాధకుడు గొంతెత్తి, ఒరే జలవృక, ఎక్కడా మీ జాతి శత్రువైన మాయాసరోవరేశ్వరుడిక్కడున్నాడు, వచ్చి వాడి బలదర్పాలేమిటో పరీక్షించు అంటూ కేకపెట్టాడు. ఆ వెంటనే సాధకుడి బంటైన జలవృక రాక్షసుడు దూరం నుంచి జవాబుగా ఒక కేక పెట్టి ముళ్ల పొదల మీదుగా దూకుతూ జబ్బలు చెరుస్తూ, ఎక్కడా ఆ దురాత్ముణ్ణి నా రాతిగదతో పిండి కింద కొడతాను అంటూ అరిచాడు. జలవృక రాక్షసుడు అలా వేగంగా వస్తున్న సమయంలో ఒక పెద్ద టేకుమాను చాటు నుంచి చప్పున మకరకేతు తన జలగ్రహం మీద ముందుకు వచ్చి అతడి దారిని అడ్డగించాడు. జలగ్రహం పెద్దగా గీంకరించి తొండం సాచి జలరాక్షసుణ్ణి పట్టుకోబోయింది. జలరాక్షసుడు ఒక్క ఎగురున పక్కకు పోయి మెరుపు వేగంతో వెనుతిరిగి చేతగల రాతిగదతో జలగ్రహం తలమీద ఒక్క బాదు బాదాడు. ఆ దెబ్బకు జలగ్రహం పక్కకు ఒరిగింది. మకరకేతుడు భీకరంగా ఒక కేక పెట్టి, ఒరే జలవృక రాక్షసుడా, నిన్నిదే యమలోకానికి పంపుతున్నాను అంటూ కత్తితో అతడి కంఠం మీద పొడవబోయాడు. కాని కత్తి గురి తప్పి జలవృక రాక్షసుడి భుజాన్ని చీరింది. నరవానరం మీద ఉండి ఇదంతా చూస్తున్న సిద్ధసాధకుడు తన బంటు గాయపడగానే ఎక్కడలేని ఆవేశంతో ఒక కేక పెట్టి, తర్వాత జయశీలుడు ఏమైనా అనుగాక, ముందు ఈ సరోవరంగాణ్ణి ఆ నీటి మొసలిని నా శూలంతో చిత్రవద చేస్తాను అంటూ నరవానరాన్ని అదిలించాడు. ఆ మరుక్షణం చుట్టూ చప్పట్లు ఈలలు చెలరేగినాయి. సిద్ధసాధకుడు ఆశ్చర్యపోతూ తల తిప్పి చూశాడు. ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న చెట్ల వెనక పొదల చాటున చాలామంది నరభక్షకులు చేరారు. వాళ్లల్లో నుంచి వాళ్ళ నాయకుడైన బెబ్బలిదొర ఈట భుజాన పెట్టుకుని ముందుకు వస్తూ గణాచారితో, గణాచారి, అరణ్యదేవర మనకు ఆహారంగా ఇంతమందిని ఒక్కసారిగా పంపడం ఆశ్చర్యంగా లేదా? ఆహా, ఆయన భక్తుల పాలిట తేనెపట్టుగదా అన్నాడు. బెబ్బలిదొర మాటలు అతడి జాతివాళ్లైన నరభక్షకులు లొట్టలు వేస్తూ తమను చుట్టుముట్టేందుకు వస్తుండడం గమనించిన సిద్ధసాధకుడు ఇప్పుడు తన శత్రువులతో పాటు తనకు ప్రాణపద రానున్నదని గుర్తించి ఒక్క దూకున నరవానరాని మకరకేతు దగ్గరకు పరిగెత్తించాడు. మకరకేతు గాయపడిన జలగ్రహం తల మీద చేతులతో తట్టి అది లేచి నిలబడగానే దానిమీద ఎక్కి కూర్చోబోయిన వాడల్లా ఆగి అంత దూరంలో ఉన్న మాయా సరోవరేశ్వరుడితో, సరోవరేశ్వర, దయచేసి ఈ జలగ్రహాన్ని అధిష్ఠించండి. ఈ సిద్ధసాధకుడు దురావేశపరుడే కాని మంచివాడు. ఇతడి మిత్రుడైన జయశీలుడు మనకందరికీ మిత్రుడు. వైద్యదేవుడు అతడు కలిసి హంసలరథంలో త్వరలోనే ఇక్కడికి రానున్నారు అన్నాడు.
నది ఒడ్డున జరిగిన సంగతులేవీ తెలియని మాయాసరోవరేశ్వరుడికి మకరకేతు మాటలే మాత్రం అర్థం కాలేదు. అయినా జలగ్రహం మీద ఉండడం తనకు రక్షణగా ఉంటుందని అతడు అడుగులో అడుగు వేసుకుంటూ దాన్ని సమీపించాడు. ఈ లోపల మకరకేతు వల్ల కత్తి దెబ్బతిని బాధతో కింది పడిపోయిన జలవృక రాక్షసుడు మూలుగుతూ చెట్టు బోదెనొకదాన్ని పట్టుకుని లేచి నిలబడి సిద్ధసాధకుడు కంటపడగానే, దొరా, ఏమిటి సెలవు అన్నాడు. నీకు తగిలిన గాయము అంత ప్రమాదకరమైనది కాదనుకుంటాను. ముందు నీ రాతిగదను చేతికి తీసుకో అని సిద్ధసాధకుడు మకరకేతును, ఇప్పుడు ఎవరి నుంచి ఎవరికి ప్రమాదం రాబోతున్నదో గమనించావా అని అడిగాడు. ఆ నరభక్షకులు అరణ్యదేవరత్మనను తమకు ఆహారంగా పంపాడని భ్రమపడుతున్నట్టున్నది. ముందు ఈ క్రూరుల నుంచి మనను మనం కాపాడుకోవాలి అన్నాడు మకరకేతు కత్తిపిడిని గట్టిగా గుప్పెట బిగించి పట్టుకుంటూ. కేతు, నీ తెలివికి మెచ్చాను. రాజు కనకాక్షుడి పిల్లలను వెతికి రక్షించి ఆయనకు ఒప్పచెప్పకుండా నేనుగాని జయశీలుడుగాని ఏ నరభక్షకులకు ఆహారం అయిపోదల్చలేదు. ఈ అనాగరికులకు ముందు మంచిగా చెప్పి చూస్తాను, వినకపోయారో అందరినీ ఆడవాళ్లు పిల్లలను వదిలి ఊచ కోత కోద్దాం అన్నాడు సాధకుడు. నరభక్షకుల గణాచారి అప్పటి వరకు పూనకం వచ్చిన వాడిలా కళ్ళు మూసుకుని అటూ ఇటూ ఊగుతున్నవాడల్లా చప్పున ఎగిరి ఒక గంతేసి అరణ్యదేవరో అంటూ ఒక కేక పెట్టి, ఆకలి ఆకలి, ఒరే అరణ్యదేవర ఆహారంగా పంపిన మనుషుల్లారా, అలా చూస్తారేం, కదలండి అరణ్యదేవర ఆలయానికి, అక్కడ ముందుగా మిమ్మల్ని నైవేద్యం పెట్టి తర్వాత తినేస్తాం అన్నాడు. సిద్ధసాధకుడు తొణక్కుండా శూలం ఎత్తి పట్టుకొని, ఒరే నరమాంసభక్షకుల్లారా, మీరు పొరబడుతున్నారు. మేము ఎవరి చేత మీకు ఆహారంగా పంపబడ్డవాళ్లం కాదు. హంసలరథం మీద నుంచి జారి అరణ్యంలో పడిన మా వాళ్ల కోసం వెతుకుతూ ఇటు వచ్చాం. ఆ పడిన వాళ్లలో మాయాసరోవరేశ్వరుడనేవాడు మాకు దొరికాడు. ఇక మా దారిన మేం పోతాం, మీరు కూడా మంచిగా బుద్ధిగా మీ దారిన మీరు పొండి అన్నాడు. మా ఆకలి మాటేమిటి? వారాల తరబడి మేం తినేందుకేం దొరక్క ఉపవాసాలు చేస్తున్నాం అన్నాడు బెబ్బులిదొర ఈటను జుళుపిస్తూ సిద్ధసాధకుడి ముందుకు వచ్చి. నువ్వు మాయా సరోవరేశ్వరుడనే మనిషిని మా అరణ్యదేవర ఆకాశం నుంచి సూటిగా మేం మాంసం ఉడకబెట్టే బానలోకి దించాడు. ఆ మాట అబద్ధమా అంటూ గణాచారి చిందులు ప్రారంభించాడు. సిద్ధసాధకుడు హెచ్చరించగానే నరవానరం బెబ్బులిదొరను రెండు చేతులతో ఒడిసి పట్టుకుని పైకెత్తింది. మాయాసరోవరేశ్వరుడు ఎక్కి ఉన్న జలగ్రహం ఒక్క దూకున ముందుకు వచ్చి తొండం సాచి గణాచారిని నడుం దగ్గర పట్టుకుని గాలిలో గిరగిరా తిప్పసాగింది. బెబ్బులిదొర గణాచారి చావుకేకలు పెడుతూనే మధ్య మధ్య మన ఆహారమైన ఈ మనుషుల్ని వదలకండి, ఈటెలతో పొడవండి అంటూ అరవసాగారు. చూస్తావేం జలవృకబట, ఈ నరభక్షకుల్ని నీ రాతిగదతో పిండి కింద కొట్టు అంటూ సిద్ధసాధకుడు జలవృక రాక్షసుణ్ణి హెచ్చరించాడు. సిద్ధసాధక దొరకు జై అంటూ జలవృక రాక్షసుడు రాతిగద ఎత్తి నరభక్షకుల మీదికి విరుచుకుపడ్డాడు. ఆకలితో ప్రాణాలకు తెగించిన నరభక్షకులు వాణ్ణి ఎదిరించారు. జలరాక్షకుడు గదతో అందిన వాళ్లను అందినట్టు ఎడాపెడా కొడుతుండగా నరభక్షకులు వాణ్ణి ఈటలతో పొడిచేందుకు ప్రయత్నిస్తూ తమ కేకలు అరుపులతో ఆ అరణ్య ప్రాంతమంతా ప్రతిధ్వనించేలాగా చేయసాగారు. సిద్ధసాధకుడు కొంచెంసేపు తన జలవృక భటుడు పోరాడుతున్న తీరు చూసి, బేష్ జలవృక భట, నీవు పౌరుషశాలివి, ధైర్యవంతుడివి, నీకు సాయం వస్తున్నాను అంటూ కేకపెట్టి నరవానరం చేతుల్లో ఉన్న బెబ్బులి దొరను దూరంగా విసిరివేయించి జై మహాకాళ అంటూ శూలం ఎత్తి నరభక్షకుల మీదికి నరవానరాన్ని ఉరికించాడు. ఆ మరుక్షణం పది మంది అశ్వికులు వేగంగా అక్కడికొస్తూ, ఆగండి ఆగండి, ఇది హిరణ్యపురం రాజైన కనకాక్ష మహారాజు గారి ఆజ్ఞ అంటూ అరిచారు. అశ్వికుల హెచ్చరిక వింటూనే సిద్ధసాధకుడు నరభక్షకులు పోరాటం మాని ఆశ్చర్యంగా వాళ్లకేసి చూడసాగారు. మాయాసరోవరేశ్వరుడు వణికిపోతూ, మకరకేతు, మనం వేగంగా మాయాసరోవరాన్ని చేరడం క్షేమం కదా అన్నాడు. ఆ మాటలు విన్న సిద్ధసాధకుడు కోపంతో కళ్ళెర్రచేసి, ఒరే దుష్ట సరోవరేశ్వరా, నువ్వు ఎక్కడికి పారిపోలేవు. నువ్వు క్షేమం అనుకునేది కీడుగా పరిణమించబోతున్నది, జాగ్రత్త అంటూ శూలాన్ని అతడి గుండెలకు ఆనించాడు.